హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మ్యాక్సిమం అందరూ ఎగ్జామ్ ఫియర్తో ఉండుంటారు కదా. సో కొంతమంది ఏమో ఎప్పుడెప్పుడు ఎగ్జామ్ పెడతారా, ఎప్పుడు రాయాలా అన్న ఎగ్జైట్మెంట్తో ఉంటారు. మరి కొందరేమో ఈ టెన్షన్ పడలేకపోతున్నారా బాబు, అసలు ఎప్పుడు ఎగ్జామ్ జరిగిద్ది, రాస్తే ఒక గోల వదిలిపోతుంది ఇంకొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అంతే కదా, ఇది ప్రతి ఒక్కరిలో కామనే అనమాట. ఎందుకంటే దగ్గరికి వచ్చే కొందికి మనలో ఇంకా పీక్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట మన టెన్షన్ అనేది. వామ్మో ఎలా వస్తుంది పేపర్, ఎట్లా ఏంటి ఏంటి అసలు ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ఎన్ని మార్క్స్ వస్తాయి, నాకు ఏ విధంగా క్వశ్చన్ పేపర్ వస్తుందని 100 ఆలోచనలు మైండ్లో తిరుగుతూనే ఉంటాయి. సో అది అందరికి కామనే అండి. సో ఈ వీడియోలో మనం ఏంటంటే ఎగ్జామ్ అనేది అందరు రాస్తారు, కానీ కొన్ని టెక్నిక్స్తో రాసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రిపేర్ అయ్యింది కొంతే అయినా, వారికి వచ్చింది కొన్ని అయినా, తెలియని వాటిని కూడా ఒక ట్రిక్స్తో పెట్టి మార్క్స్ గెయిన్ చేసేవాళ్ళు ఉంటారు. సో ఆ ట్రిక్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ఒక చిన్న లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడైనా సరే, ఈ ఎగ్జామే కాదు, మీరు ఫ్యూచర్లో ఏం ఎగ్జామ్ రాసినా కూడా ఈ ట్రిక్స్ అనేవి ఫాలో అవ్వండి. అప్పుడు మీరు ఇంకొంచెం మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ది ఏంటంటే తెలిసిన వాటికి ఆన్సర్ చేయాలండి. ఫస్ట్ మీరు మీకు టైం ఆన్ అవ్వగానే I'm ready అనేది క్లిక్ చేస్తారు, మీకు ఎగ్జామ్ పేపర్ ఓపెన్ అయిపోతుంది సిస్టంలో. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ నుంచి చదువుకుంటూ వెళ్ళండి. మీకు ఫస్ట్ క్వశ్చన్ ఓపెన్ అయిపోతుంది కదా, ఫస్ట్ క్వశ్చన్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, చదువుకుంటూ వెళ్ళండి. ఆన్సర్ తెలుసా అక్కడే క్లిక్ చేసి ఏవన్ నెక్స్ట్ నొక్కండి, తెలీదా నెక్స్ట్లోకి వెళ్ళిపోండి. అలా 1 నుంచి 150 వరకు క్వశ్చన్స్ అన్ని చదువుకుంటూ తెలిసిన వాటికి ఇది నాకు ఈ బిట్ కన్ఫామ్గా తెలుసు, దీనికి కరెక్ట్ ఆన్సర్ ఇదే అని మీకు ఖచ్చితంగా తెలిసిందని అనుకున్నప్పుడు మీరు ఆ బిట్ పెట్టేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి, తెలియని వదిలేసేయండి. ఓకేనా? ఫస్ట్ ఏం చేస్తారు, ఎవరైనా తెలిసిన వాటికి ఆన్సర్స్ పెట్టుకోవాలి, ఇది నెంబర్ 1 అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇలా మీరు అన్నీ పెట్టుకోగా, ఫర్ సపోజ్ మీరు మ్యాథ్స్లో వీక్ అనుకోండి, మ్యాథ్స్ ఇప్పుడే చేయకండి, దాని దగ్గర అసలు కూర్చోవద్దు. మ్యాథ్స్ క్వశ్చన్స్ అన్ని పాస్ చేసేసుకుని మ్యాక్సిమం 30 క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఫర్ సపోజ్ 50 60 దాకా ఇంగ్లీష్ వచ్చేసింది అనుకోండి, 60 నుంచి 90 దాకా మ్యాథ్స్ ఉంటాయి అనుకుని మళ్ళీ అన్ని క్వశ్చన్స్ నొక్కుంటా వెళ్ళకోకుండా స్క్రీన్ మీద ఒక పక్కన మీకు క్వశ్చన్ నెంబర్స్ కూడా కనిపిస్తాయి. 90 దగ్గరికి 90 క్లిక్ చేసేయండి, నెక్స్ట్ సబ్జెక్ట్లోకి మీరు వెళ్ళిపోతారు. మ్యాథ్స్ వీక్ అనుకున్న వాళ్ళు, లేదు నేను అన్ని చేయగలను అనుకున్న వాళ్ళు 1 నుంచి 150 వరకు డైరెక్ట్గా అన్ని క్వశ్చన్స్ చేసుకుంటూ వెళ్ళిపోండి, రాని క్వశ్చన్ వదిలేసేయండి. ఓకేనా? నెంబర్ 2 ఏంటంటే మ్యాథ్స్లో ఏమైనా వీక్ ఉంటే ఆ సబ్జెక్ట్ ఆపేసి, మ్యాథ్సే కాదు ఫర్ సపోజ్ ఇంగ్లీష్ లేదా ఏదైనా సరే సబ్జెక్ట్ వీక్ ఉన్నప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలియనప్పుడు అక్కడే మీరు ఉండొద్దు, నెక్స్ట్ క్వశ్చన్ పాస్ చేసి వెళ్ళిపోండి. ఆలోచించి పెడదాంలే అని అక్కడే ఆన్సర్ కోసం వెయిట్ చేయొద్దు. ఓకేనా? ఫస్ట్ తెలిసినవి పెట్టండి, నెక్స్ట్ మీకు కష్టంగా ఉన్న సబ్జెక్ట్ ఆపేసి మిగతా సబ్జెక్ట్స్ ఫినిష్ చేసినాక అప్పుడు ఇక్కడికి రండి, ఓకేనా? అలా అని మీరు కొంతమంది అమ్మో నేను ఏ క్వశ్చన్ వదిలేసానో నాకు తెలియదు కదా అని మీరు అనుకోవచ్చు. మీకు పక్కన స్క్రీన్ మీద మీరు ఆన్సర్ చేస్తే గ్రీన్ కలర్లో, ఆన్సర్ చేయకపోతే రెడ్ కలర్లో పక్కన కనిపిస్తాయి. మీరు సిస్టంలో స్క్రోల్ చేసుకుంటున్నట్లయితే మీరు ఒక 1 to 10 వరకు ఆన్సర్ చేశారు, గ్రీన్ కలర్లో వస్తే 11th question ఆన్సర్ చేయలే, బై మిస్టేక్ ఏంటి డబుల్ క్లిక్ ఇచ్చేసి ఉంటారు వెంటనే. నెక్స్ట్ 11 క్వశ్చన్ రాకుండానే 12 వచ్చేసి ఉండొచ్చు, మీరు చూసుకోకుండానే పెట్టేసి ఉండొచ్చు, నో ప్రాబ్లం, అయినా ఏం కాదు. మీరు స్క్రోల్ చేస్తున్నప్పుడు 11th question red మార్క్లో చూపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేసేసుకుని మీరు ఆన్సర్ చేయొచ్చు, ఓకేనా? సో ఇలా అన్నమాట. తెలియని ఏమన్నా ఉంటే అక్కడితో స్టాప్ చేయండి, అంతేకాని దానికోసమే ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకండి. నెక్స్ట్ మూడోది ఏంటంటే మ్యాక్సిమం మీకు తెలియకపోతేనే, మ్యాక్సిమం తెలిసినవి పెట్టారు కదా, ఇప్పుడు ఆన్సర్ తెలియలేదు అనుకోండి, ఆ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలియకపోతే 4 ఆప్షన్స్ ఉంటాయి కదా, ఎలిమినేషన్ ప్రాసెస్ చేసుకుంటారండి. మ్యాక్సిమం మీకు ఒక ఐడియా ఉంటుంది, చదువు ఉంటారు కాబట్టి ఎలిమినేషన్ ప్రాసెస్, ఈ బిట్ అయితే కరెక్ట్ కాదు, ఏ కాదు, ఇంకా బీసీడీలోనే ఆన్సర్ ఉంది, డి కూడా కాదు, ఇంకా బీసీలోనే ఉంది, ఈ రెండింటిలో దగ్గరికి ఏది మ్యాచ్ అవుతుంది దాన్ని చూసుకుని ఆప్షన్ పెట్టడం అనమాట. సో ఆ విధంగా ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకు తెలియని క్వశ్చన్స్కి, తెలిసిన వాటికి కాదు నేను చెప్పేది, మీకు తెలియదు ఇంక ఈ బిట్టికి నాకు ఆన్సర్ తెలియదు అనుకున్నప్పుడు ఒక్కొక్క ఆప్షన్ని ఎలిమినేట్ చేసుకుంటూ వస్తే మీకు దగ్గరగా మీరు ఆన్సర్ ఇది అయ్యి ఉండొచ్చు అని మీకు అనిపించే ఆప్షన్ మీరు పెట్టండి, మ్యాక్సిమం కరెక్ట్ అవుతుంది. సో నెంబర్ 3 వచ్చేసి ఎలిమినేషన్ ప్రాసెస్ అనమాట. ఫోర్త్ వచ్చేసి ఇంకా మీకు తెలియని బిట్స్లో ఆప్షన్ చూస్తారు కదా, మ్యాక్సిమం పైవన్నీ అని ఉంటుంది కదా, మ్యాక్సిమం 70% పైవన్నీ అని ఉండి అదే కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి, మ్యాక్సిమం 70%. అలా అని చెప్పి రేపు మీరు మీకు ఆన్సర్ తెలుసున్నా కూడా బిట్టికి పైవన్నీ ఉందని పైవన్నీ పెట్టేసి వచ్చి, సిస్టర్ మీరు చెప్పారని నేను పైవన్నీ పెట్టాను, నాకు రాంగ్ బిట్టు పోయింది అని అనుకుంటే దానికి నేనేం చేయలేను. నేనేమని చెప్తున్నానంటే తెలియని వాటికి ఆన్సర్ ఏ విధంగా పెట్టాలి, ఎలా పెడితే కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్న ట్రిక్స్ మాత్రమే నేను చెప్తున్నాను అనమాట, ఓకేనా? పైవన్నీ అని కనిపిస్తే మ్యాక్సిమం ఒకసారి ఆలోచించండి, మీకు ఆన్సర్ తెలిస్తే ఓకే, తెలియకపోతే పైవన్నీ అని కనిపిస్తే క్వశ్చన్లో దాన్ని ఆప్షన్ పెట్టేయండి. మ్యాక్సిమం 50-50 కరెక్ట్ అయితే అవుతుంది, 70% కరెక్ట్ అవుతుంది. ఇక లేదు బై ఛాన్స్ మన కర్మ అనుకుంటే మనకి రాంగ్ అవుతుంది. తెలియని వీటికి ఏది పెట్టినా రాంగే కదా. సో ఒకవేళ ఒక రాయేసి చూస్తాం, బై ఇలా కరెక్ట్ అయితే ఒక మార్క్ యాడ్ అవుతుంది కదా. సో అదనమాట ఫోర్త్ పాయింట్. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చి వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. సో ఎవరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే మీకు పర్టికులర్గా ఈ క్వశ్చన్ తెలియదండి, మ్యాక్సిమం క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవ్వగానే అందరూ ఏం చేస్తాం, తెలుగులోనే చదువుతాం కదా. మీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలియకపోతే ఒక్కసారి క్వశ్చన్ ఇంగ్లీష్లో చదవండి, ఏదో ఒక చిన్న కీవర్డ్ అన్నా మీకు దొరుకుతుంది, ఆన్సర్ మీరు పెట్టగలుగుతారు. ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఎప్పుడన్నా క్వశ్చన్కి తెలుగులో క్వశ్చన్కి ఆన్సర్ తెలియకపోతే ఒక్కసారి ఇంగ్లీష్ చదివి ట్రై చేయండి. మ్యాక్సిమం చిన్న కీవర్డ్ అయినా మ్యాచ్ అవుతుంది, మ్యాక్సిమం అది మనకి కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో అందుకని తెలియని క్వశ్చన్ ఏం చేయాలి, రెండు మీడియంలో చదువుకుని ఆన్సర్ పెట్టండి, ఓకేనా?
సిక్స్త్ పాయింట్ ఏంటంటే మనకి తెలుగులో గేయాలు కానీ పద్యాలు కానీ లేకపోతే ఇంగ్లీష్లో పోయములు కానీ ఇస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు అందరికీ అన్ని పోయములు వచ్చి ఉండాలని తెలియదు కదా, ఆ పోయములు కూడా వరుసన ఇవ్వరనమాట. ఎక్కడో లాస్ట్ 4 లైన్స్ కానీ లేకపోతే ఫస్ట్ 4 లైన్స్ కానీ అలా ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చి లాస్ట్ లైన్ ఏంటి, ఒక 3 లైన్స్ ఇచ్చి ఫోర్త్ లైన్ ఏముండవచ్చు, ఫోర్త్ లైన్ ఏమై ఉండొచ్చు, అలా మనల్ని గెస్ చేయమని కానీ కింద ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు. సో మీకు ఆ పోయములు మీకు ఆ 4 పాదాలు కరెక్ట్గా తెలియదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఒక 2-3 టైమ్స్ జాగ్రత్తగా ఇచ్చిన పాదాలను చదవండి. ఓకేనా? ఇచ్చిన లైన్స్ని పోయమని జాగ్రత్తగా చదవండి. చదివితే మీకు లాస్ట్లో కొన్ని ప్రాస పదాలు అంటారు. చివర ఉన్న పదాలు ఏంటంటే మ్యాక్సిమం మ్యాచ్ అయ్యేలా ఉంటాయి. ఫర్ సపోజ్ ఇప్పుడు థర్డ్ క్లాస్లో తెలుగులో ఉందండి, ఏంటి దేశభక్తి పోయం ఒకటి ఉందన్నమాట. ఏంటంటే అదేవో తెలుగు తల్లి అందాల నిండు జాబిల్లి. చూడండి, అదేవో తెలుగు తల్లి, చివరి ఏమొచ్చింది? తెలుగు తల్లి వచ్చింది. తర్వాత నిండు జాబిల్లి, అందాల నిండు జాబిల్లి. చూసారా, తల్లి జాబిల్లి కలుస్తున్నాయిగా. సో అలానే ఇంకోటి ఏంటంటే సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల. చూసారా, నేల శాల. మీకు అలా మీకు ఇచ్చిన పోయంలో చివర ఈ లాస్ట్ లైన్లో ఏమన్నా పదాలు క్లూ వర్డ్స్ లాగా, I mean ప్రాస పదాలు లాగా ఇలా కలిసి ఏమన్నా ఉన్నాయా అని చూసుకుని దాన్ని ఆప్షన్ చేయడం. అలానే ఇంగ్లీష్లో కూడా ఫన్ సన్ లేకపోతే జంప్ బంప్ ఇలాంటి లాస్ట్లో డియర్ బియర్ అనేవి లాస్ట్లో కొన్ని వర్డ్స్ వస్తూ ఉంటాయి పోయమ్స్ కానీ రైమ్స్ కానీ. అలా మీకు తెలియనప్పుడు, తెలిస్తే ఓకే, తెలియనప్పుడు ఆ క్యూ వర్డ్స్ని ఉపయోగించి లాస్ట్ ప్రాస పదాలు మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది చూసుకోవాలి. లేదనుకోండి, ఇప్పుడు ఫర్ సపోజ్ సోకు నందాక అనేది పోయంలో సో అని ఇచ్చేసి ఇక్కడ ముందు నుంచి అందాక అనేది ఇస్తూ ఉంటారు. సో ఆ లైన్ చివర ఏది మ్యాచ్ అవుతుంది, సో అనే దానికి ఏ పదం మ్యాచ్ అవుతుంది ఏంటి, అలాంటివి కూడా కొన్ని ఆ 4 గేయాల్ని చదువుకుని కింద గేయాల్ని చదువుకుని మ్యాక్సిమం. సో అలా చూడండి, ప్రాస పదాలు చూడండి. ప్రాస పదాలు చూసినప్పుడు మీకు అర్థం కాలేదనుకోండి, మీనింగ్ మ్యాక్సిమం ఆ పోయం చదివితే మనకి మీనింగ్ అర్థమవుతుంది కదా. ఆ 3 గేయాల మీనింగ్ ఏంటో మీకు మ్యాక్సిమం జస్ట్ మీకేం మీనింగ్ అని అనిపించిందో ఆ మీనింగ్ కింద ఆన్సర్లో ఆప్షన్లు ఉంటాయి, ఆ నాలుగిట్లో కూడా మీనింగ్. సో ఆ మూడింటి మీనింగ్కి వీటిలో ఏ మీనింగ్కి మ్యాచ్ అవుతుందో చూసి దాన్ని మనం పెట్టాలన్నమాట ఆప్షన్ని. ఓకేనా? ఈ విధంగా మీరు ఇలాంటి చిన్న చిన్న ఉపయోగించి మీకు తెలిసినవే కొన్ని అయినా వాటికి ఇలాంటి కొన్నిటిని జోడించి రాసినట్లయితే మీకు ఎగ్జామ్లో మరింత స్కోర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ ఎగ్జామ్లో మనకి బెనిఫిట్ ఏంటంటే నెగిటివ్ మార్క్స్ ఉండవు అనమాట. సో ఇది బాగా మనందరికి యూజ్ అవుతుంది. అదే వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏంటంటే నెగిటివ్ మార్క్ ఉంటుంది. సో మనం తెలిసిన వాటి వరకే పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. తెలియని వాటికి గెస్ చేసి పెట్టామనుకోండి, ఒకవేళ అవి రాంగ్ అయినాయి అనుకోండి, ఇంకో రైట్ ఆన్సర్ ఎగిరిపోతుంది. కానీ ఎగ్జామ్ మనకి డిఎస్సి కానీ టెట్ కానీ అలా నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి మీరు 150 బిట్స్కి ఆన్సర్ చేయొచ్చు హాయిగా. ఓకేనా? మీకు ఫస్ట్ తెలిసినవి పెట్టండి. ఇలా ఎలిమినేషన్ పద్ధతి అని ఇలా చెప్పుకుంటూ వచ్చాం కదా. 150 బిట్స్ మాత్రం ప్రతి ఒక్కళ్ళు పెట్టిరండి. ఏమో బై ఛాన్స్ మీరు పెట్టిన ఆన్సరే కరెక్ట్ అయి ఉండొచ్చు. ఓకేనా? సో అందుకు అంతేకాని మాకు టైం సరిపోలేదని, లేకపోతే మ్యాథ్స్ రాదని, ఇంగ్లీష్ రాదని, తెలియదని చెప్పి క్వశ్చన్కి ఆన్సర్ తెలియదని వదిలేసి రావాకండి. మ్యాక్సిమం మీకు టైం సరిపోతుంది. టైం సరిపోదని మాత్రం ఎవరు చెప్పొద్దు. మ్యాక్సిమం టైం సరిపోతుంది. మీరు టైం చూసుకుంటూ మేనేజ్ చేసుకోండి. మేనేజ్ చేసుకుని బాగా రాయండి. మ్యాథ్స్ కూడా చాలా ఈజీగానే వస్తుంది. మీరు ఎలాంటి కంగారు పడొద్దు. మ్యాక్సిమం ఇప్పుడు చాలామంది మాక్ టెస్ట్లో, ప్రాక్టీస్ టెస్టులు రాసుంటారు కదా, 100 లేదా 110 అలా వచ్చినాయి అని బాధపడకండి. మీరు కోచింగ్ సెంటర్లో ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు కదా, అందులో తక్కువ మార్క్స్ వస్తున్నాయని కూడా బాధపడొద్దు. మ్యాక్సిమం మీ కోచింగ్ సెంటర్లో 100 వచ్చాయనుకోండి, రేపు మెయిన్ ఎగ్జామ్లో 115 అలా వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం పైనే ఉంటారు కానీ కింద ఉంటారు. ఎందుకంటే కోచింగ్ సెంటర్ వాళ్ళు అంత ఈజీగా ఇవ్వరు అనమాట. పేపరు హై లెవెల్లో ఇస్తూ ఉంటారు. సో మీరు అంత హై లెవెల్ బిట్స్లో ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నారంటే రేపు మెయిన్ ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటారు. ఓకేనా? 100 వచ్చిన వాళ్ళు 110 అబోవ్ తెచ్చుకుంటారు, 110 వచ్చిన వాళ్ళు 120 తెచ్చుకుంటారు. మీరు ఇప్పుడు మాక్ టెస్టులు రాయని, ప్రాక్టీస్ టెస్టులు రాయని, లేదా మీ కోచింగ్ సెంటర్లో పెట్టే ఎగ్జామ్సే రాయని, లేదా యాప్లో రాయని, ఎందులో రాసినా మార్క్స్ తక్కువ వస్తుందనే డిప్రెషన్కి అయితే వెళ్ళకండి. అరే మార్క్స్ తక్కువ వచ్చినాయి ఎగ్జామ్లో, నాకేంటి 80 వచ్చినాయి, రేపు 80 కూడా వస్తాయో రావో, లేకపోతే 100 వచ్చినాయి 100 అన్నా వస్తాయో రావో, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. మనం ప్రిపేర్ చేసే పేపరు చాలా టఫ్గా ఉంటుంది, హై లెవెల్స్లో ఇస్తూ ఉంటారు. అంటే ఆ రేంజ్లో క్వశ్చన్ ఇస్తే వీళ్ళు చేయగలుగుతారా లేదా అన్న విధంగా సెంటర్ వాళ్ళు క్వశ్చన్ పేపర్ తయారు చేయడం జరుగుతుంది. కానీ మెయిన్ ఎగ్జామ్లో అలా ఉండదు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. కాబట్టి మీరందరూ మ్యాక్సిమం మీకు 100 వచ్చినాయి అని బాధపడద్దు, 100 వచ్చినాయి అని మాత్రం బాధపడొద్దు. అందుకని రేపు ఎగ్జామ్లో పేపర్ ఈజీగా ఉంటుంది, మంచి మార్క్స్తోనే మీరు బయటకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎలాంటి కంగారు పడుకోకుండా ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగించి ఎగ్జామ్ని తెలివిగా రాయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.